సూర్తిగా రాహుల్ గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ అడుగుతా నీవు గెలిచిన తెలంగాణ ప్రభుత్వం నువ్వు గెలిచిన తెలంగాణ ప్రభుత్వం ఎక్కడ ఇక్కడ కూడా మిషన్లే ఉన్నాయి మరి నువ్వు నువ్వు ప్రభుత్వాన్ని నడుపుతున్న కర్ణాటకలో కూడా మిషన్లే ఉన్నాయి నీ గెలిచినటువంటి కేరళలో కూడా మిషన్లే ఉన్నాయి అంటే నీవు గెలిస్తేనేమో మిషన్లు పనిచేసినావు ఎలక్షన్ కమిషన్ పనిచేసినావు మేము ఓడిపోతామో ఎలక్షన్ కమిషన్ ఫైన్ చేయనట్టు ఓట్లు జరిగినట్టు ఇది ఎక్కడికి సమ ఆలోచన రెండవది చాలా మందికి హైదరాబాద్ ఒక సంవత్సరం ఒక ఏరియాలో ఉంటాం ఇంకో సంవత్సరం ఇంకొక ఏరియాలో ఉంటాం ఒక సంవత్సరం ఇక్కడ ఇంకో ఏరియాలో పోతాం ఊర్లో ఓటు ఉంటుంది పట్టణంలో ఓటు ఉంటుంది ఇవన్నీ సరిచేయాల్సి అక్క అక్కడ ఎక్కువగా జరుగుతూనే ఉంటాయి ఈ ఓట్ల కొత్త నమోదు ప్రోగ్రాం కాదు డబుల్ డబుల్ ఉన్న కాడ తీసేసుకునే ప్రోగ్రాం కాదు నిరంతరంగా ఎలక్షన్ కమిషన్ చేసే ప్రక్రియ ఇవాళ నేను ఒకటే కోరుతున్నా బీహార్ బీహార్లో కూడా అది బార్డర్ మీదటువంటి ప్రాంతం బంగ్లాదేశు ఇతర ప్రాంతాల నచ్చిన ఇవాళ వీళ్ళ ఓట్ల కోసం సీట్ల కోసం అక్కడ ఇంప్లికేషన్ కానీ వాళ్ళకి ఆధార్ కార్డు ఇవ్వడము లేకపోతే రేషన్ కార్డు ఇవ్వడము వాళ్ళకి సిటిజన్షిప్ ఇవ్వడం ఇది ఎంత మేరకు చేయడం కాదు దేశానికి ఇవాళ రాజకీయాల కోసం అధికారం కోసం దేశ భద్రతనే పనులు పెడతా అంటే ఇది మంచి పద్ధతి కాదు ఇవాళ ఇలాంటి చౌకబారు ఏర్పడదు కాదు ఎలక్షన్ కమిషన్ అథానమజ్ బాడీ ఎలక్షన్ సుప్రీంకోర్టు కూడా ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చింది దాని ప్రకారంగా ఉంటుంది తప్ప దానికి పార్టీకి ఏం సంబంధం మీ ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంటుంది మీ మాత్రం అవగాహన లేకపోతే ఇట్లా కాళేశ్వరం ప్రాజెక్టుపై కావాలనే బీజేపీ కాంగ్రెస్ చేస్తుంది అంటుంది సార్